హాయ్ అండి.
నమస్తే అండి.
సార్, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుత ముఖ్యమంత్రి ఈ రాబోయే ఎన్నికల గురించి ఆయన మేనిఫెస్టోని ప్రకటించారు. ఇంకొక 15 రోజులు ఉంది టైం యాక్చువల్గా. సో ఆయన మేనిఫెస్టో ఈరోజు ప్రకటించారు. ఆ మేనిఫెస్టో ఆయన చెప్పిన విషయాలన్నీ మీరు వినే ఉంటారు. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి, అసలు అది ఎలా ఉందంటారు దాని గురించి?
జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ప్రకటించారంటున్నారు. ఎక్కడైనా కానీ మేనిఫెస్టో ప్రకటించారంటే ఆ పార్టీలో ఒక ఉత్సాహం ఉండాలి ఎక్కడైనా.
అవును, ఎస్.
ఈరోజు వైసీపీ కార్యకర్తలు ఎవరు దాని గురించి అసలు కనీసం మాట్లాడలేకపోతున్నారు, డీలా పడిపోయారు. అంటే ముందే ఓటమి నొప్పుకున్నట్టు. మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మొహం చూసారా ఒకసారి?
ఆయన మేనిఫెస్టో చెప్పేటప్పుడు చూశానండి.
ఎలా ఉంది? అదేందో డీలాగా ఏదో కోల్పోతున్నాం, ఇంక అయిపోయింది అనే పరిస్థితిలో, దీన పరిస్థితిలో మొహం పెట్టేసి, ఇంకొకటి ఏంటంటే ముందు ఒక డ్రామా ఆడున్నారు, గుణకరాయ డ్రామా, అదేదో అయిందండి, అది ప్లాస్టర్ లేదు, దాంట్లో ఏమంటే ఆడ గాయమే లేదు, అది జనాలకి తెలిసిపోయింది.
ఆయన గుల్కరే డ్రామా. ఎస్, అవును. ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఆయన డీలా పడిపోయి ఈ విధంగా ఈ విధంగా ఇది మీ అంటే మనిషి తృప్తిగా మాట్లాడడం వేరు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం ఓపెన్ అయ్యి ఈ విధంగా, అతని దాంట్లో ఏదో భయం, ఒకటి ఏదో తప్పు చేస్తున్నామనే భయం కనిపించింది.
ఎస్. ఓకే.
ఆ భయం ఏంటంటే హామీలు నెరవేర్చలేదు, బయటకు వచ్చి మళ్ళీ 99% అన్నప్పుడు ఈ విధంగా ఆయనలో ఒక గిల్టీ ఉంటుంది కదా, ఎవరికైనా మనస్సాక్షి ఎలా చెప్పగలుగుతారు?
ఎస్, అవును. ఎస్
ఆయన మీరు గమనిస్తే కొన్ని మాటలండి, ఆయన చేసినటికి అరాకొరా చేసినటి మైక్ ముందు వచ్చి గట్టిగా చెప్తాడు, పూర్తిగా చేయలేనాటి ఓ అన్నట్టు, అంటే మైక్ దూరంగా వినిపించి వినపడినట్టుగా ఈ విధంగా చెప్పుకుంటూ ఏదో స్క్రిప్ట్ చూసి చూడలేక అదేదో హామీలది కూడా ఒకసారి ఇట్ట అడిగి 99% ఇట్టా చూసి ఏం ధనంజయ్ ఎంత అయింది అంటే అతనికే నమ్మకం లేదు, ఆ పక్కనుండే వాళ్ళు ఏదో చెప్తే ఇట్ట చెప్తూ ఉన్నట్టు ఇలా చెప్తూ ఉన్నాడు.
ఎస్
అంటే ఈయన పరిస్థితి ఏ విధంగా అయిపోయిందో చూడండి. మనస్సాక్షిని చంపుకొని ఓడిపోతున్నామనే భయంలో ఈ విధంగా ఓటమి తాలూకు భయం మొహంలో కనబడుతూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక ఒక పక్క అవినీతి కేసులు, ఒక పక్కలేమో చెల్లెళ్ళు, ఒక పక్క బాబాయ్ కేసు, ఒక పక్క ఏమో సొంత నియోజకవర్గంలో వ్యతిరేకత, రాష్ట్రం మొత్తం వ్యతిరేకత, ఎమ్మెల్యేలు పోటీ చేయలేమని, ఎమ్మెల్యేలు కావాలని వాళ్ళ అఫిడవిట్లో తప్పులు రాసి రిజెక్ట్ అయిపోయేదానికి కొంతమంది కావాలని ఈ విధంగా చేస్తుంటే ఈ విధంగా అర్థమైపోయి జగన్మోహన్ రెడ్డికి ఏం చేయాలో అర్థం కాలేక ఈరోజు మైక్ ముందుకొచ్చి ఈ విధంగా చేస్తూ స్టార్ట్ చేశాడు.
ఎస్, ఆయన నిరాసక్తత పూర్తిగా కనిపించింది ఆయన ముఖంలో మీరు అన్నట్లు.
కనిపించింది, ఓటమి ఖాయమైంది.
ఓకే ఓకే.
ఇంకొకటి ఏంటంటే ప్రజలకి ఏం చేస్తాను అని చెప్పలేక 99% అంటున్నాడు. ఎక్కడ 99%? నువ్వు ఈరోజు ఎన్ని హామీలు నెరవేర్చావు? అన్నీ ఫెయిల్యూర్. ఒకటా రెండా ఎన్ని ఫెయిల్యూర్ అయ్యావు జగన్మోహన్ రెడ్డి? ఒక విధంగా చెప్పుకుంటూ పోతే రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అప్పులు చేసేశాడు. అక్కడ మాట్లాడిన ప్రతి మాట అబద్ధం, ప్రతి మాట అబద్ధం. అతను అంటాడు ఖురాన్, బైబుల్, భగవద్గీత అని, అవి పవిత్ర గ్రంథాలు. వాటి పేరెత్తే అర్హత కూడా నీలాంటి అసమర్థుడికి, అవినీతిపరుడికి, అబద్ధాలు చెప్పే వ్యక్తికి లేదు.
ఎస్,
ఇంకొకటి నువ్వు చెప్పావు ఇక్కడ
ఈయన అబద్ధపు ఏదైతే ఉందో ఈరోజు ప్రకటించింది మేనిఫెస్టో, దాన్ని ఖురాన్తో ఎలా పోల్చుతారు?
730 హామీలండి గతంలో.
నిజమే, మీరు అన్నట్లు ఖురాన్తోనూ బైబిల్తోనూ పోల్చడానికి పనికిరాదు.
నిజమండి, అవితో పోల్చే అర్హత ఆయనకి లేదు.
ఎస్ ఎస్
అలాంటి పవిత్రమైన గ్రంథాలని ఇలాంటి అపవిత్రమైన నోరుతో మాట్లాడే అర్హత కూడా ఈయనకి లేదు.
ఎస్
ఏంటంటే ఈయన నోరు మొత్తం అపవిత్రమైపోయింది. బూతులు తిట్టి, అదేవిధంగా సొంత చెల్లెళ్ళకి అక్రమ సంబంధాలంటే కట్టి ఈ విధంగా అపవిత్రమైపోయింది. అలాంటి అపవిత్రమైన నోరుతో పవిత్రమైన గ్రంథాలు పేరు పలికే అర్హత కూడా అతనికి లేదని చెప్తూ ఉన్నాం.
ఎస్.
ఇంకొకటి, ఈ
అలాగే ఈ ఫెయిల్యూర్ మేనిఫెస్టోను కూడా అటువంటి బైబిల్ పవిత్ర గ్రంథాలతో లేదు.
పవిత్ర గ్రంథాలతో పోల్చేదానికి అర్హత లేదు.
ఎస్, అవును.
730 హామీలు ఇచ్చారు గతంలో, మైనారిటీలకు కావచ్చు, ప్రతి ఒక్క కులానికి. ఇస్లామిక్ బ్యాంక్ అన్నాడు, ఎక్కడ ఏర్పాటు చేశాడు? రంజాన్ తోఫాను మించిన పథకాలు ఇస్తా అన్నాడు, ఎక్కడిచ్చాడు? యాదవులకి గొర్రెలు ఇస్తా అన్నాడు, గొర్రెలపైన ఇన్సూరెన్స్, గొర్రె చనిపోతే 6,000 దాకా ఇస్తా అన్నాడు. అదేవిధంగా చేనేతలకి అండగా ఉంటాను, 1,00,000 వరకు వడ్డీ లేని రుణాలు అన్నాడు. అదేవిధంగా మత్స్యకారులకి బోట్లకి నేనే కొనిస్తాను అన్నాడు. అదేవిధంగా వేట లేని సమయంలో నేను వాళ్ళకి డబ్బులు ఇస్తాను అన్నాడు. ఈ విధంగా చెప్పుకుంటే ఒక కులానికి కాదు, ఒక వర్గానికి కాదు, ఎంతోమందికి ఎన్నో హామీలు ఇచ్చాడు. డ్వాక్రా రుణమాఫీ చేస్తా అన్నాడు, ఉద్యోగాల విప్లవం అన్నాడు.
ఎస్.
ఇవేవి చేయకుండా ధరల ఇక్కడ చెప్తానండి, ప్రకృతి విపత్తు నిధి అన్నాడు, ధరల స్థిరీకరణ నిధి అన్నాడు, ప్రతి మండలానికి ఒక కోల్డ్ స్టోరేజ్ అన్నాడు, ప్రతి రైతుకు బోరు వేయిస్తా అన్నాడు.
ధరల స్థిరీకరణ నిధి అన్నారు. అవును.
ఈ విధంగా అనేక మాటలు అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఈరోజు బయటకు వచ్చి 99% జనాలు నమ్మే పరిస్థితులు లేరు. జనాలు ఒక అవకాశం అంటే ఇచ్చారు, ఏదో చేస్తారని, ఈరోజు చేయలేదు. మళ్ళీ నవరత్నాలు అంటున్నాడు, ఇప్పుడేదో నవరత్నాలు ప్లస్ అంటున్నాడు. ఆ నవరత్నాల్లో ఒక్క పథకం కూడా సక్రమంగా నెరవేర్చలేదు. మీరు చెప్పండి అండి, ఈ రోజుటి వరకు మీ కుటుంబంలో అయినా కానీ మీకు తెలుసు కానీ ఒక్క పథకం అన్నా ఇది అతను చెప్పింది పర్ఫెక్ట్గా చేశాడని మీరు చెప్పగలుగుతారా?
ఎస్, లేదండి, లేదు.
దాన్ని బట్టి Even including me also, నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బాధితుడినే.
Yes.
ఏ విధంగా అంటే, నేను గ్రాడ్యుయేషన్లో ఉండేటప్పుడు నా థర్డ్ ఇయర్ ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు ఈ అసమర్థ ప్రభుత్వం వల్ల.
Okay ఓకే ఓకే.
ఏంటంటే అప్పుడు ఏదో ఒక వాలంటీర్ వచ్చి అదేదో సంతకం పెట్టాలి ఈ విధంగా అని చెప్పి చెప్పారంట. అది నాకు ఎవరు కమ్యూనికేషన్ రాలేదు. కాలేజీలో ఒకసారి సంతకం పెట్టాలి, ఇక్కడ గ్రౌండ్ లేక వచ్చి ఒకసారి ఊరి దగ్గర ఒకసారి సంతకం పెట్టాలి. ఈ విధంగా సంతకాలు పెట్టిన తర్వాత ఆ రెండు సంతకాలు ఎత్తుకొని పోయి సచివాలయంలో ఇస్తే అప్పుడు వస్తాయని చెప్పారు. ఈ కమ్యూనికేషన్ ఒకప్పుడు ఇదంతా ఉండేది కాదు, డైరెక్ట్ కాలేజీలో తమ్ము పెట్టామా ఫీజు రియంబర్స్మెంట్ వచ్చేసేది. ఇప్పుడు ఈయన పబ్లిసిటీ కోసం ఈ విధంగా చేశాడు. ఇది నాకు కమ్యూనికేషన్ నాకు తెలియదు, నాకు చెప్పలేదు, నాకు చెప్పలేదు, ఆ విధంగా నాకు రాలేదు.
ఇలా ఎన్నో వేల మంది విద్యార్థులకి అయ్యి ఉంటుంది. ఎస్ ఎస్
మా తల్లిదండ్రులు ఏదో చేసి నాకు ఫీజు కట్టారు, నేను చదువుకున్నాను. ఈ విధంగా తెలియక ఫీజు కట్టలేక ఎంతమంది నష్టపోయి ఉంటారు.
ఎస్.
మళ్ళీ వసతి దీవెన విద్యా సక్రమంగా రాకుండా ఈయన బటన్ నొక్కుతాడు కానీ తల్లుల అకౌంట్లో డబ్బులు పడవు. ఆ విధంగా నష్టపోయిన వాళ్ళు ఎంతమంది? ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఒక్క పథకం కూడా కరెక్ట్గా చేయలే. అమ్మ ఒడి అన్నాడు, అది అర్ధబడి అయిపోయింది. మద్యపాన నిషేధం అన్నాడు, గాలికి ఎగిరిపోయింది. అదేవిధంగా రైతులందరికీ బోర్లు వేపిస్తా అన్నాడు, ఆ హామీనే గాలికి ఎగిరిపోయింది. అదేవిధంగా ప్రతి ఒక్క వృద్ధులకి పెన్షన్ పెంపు 3000 అన్నాడు, దాన్ని ఏ విధంగా పెంచాడో చూసాం. 3000 అనేది ఐదో ఏడాదికి తీసుకొచ్చాడు, వృద్ధులకి ఎంత బాకీ పడ్డాడో చూసాం. ఈ విధంగా ఒక రత్నం కూడా పర్ఫెక్ట్గా చేయకుండా రాష్ట్రం మొత్తాన్ని సర్వనాశనం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇది ఒకటే కాదండి, అనేక విధాలుగా మోసం చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈరోజు బయటకు వచ్చి నేనేదో చేస్తున్నా, ఏదో ఉద్ధరించేశా అని చెప్తున్నాడు. ఒక్కటి కూడా నిజం చెప్పలేదు, అన్ని పచ్చి అబద్ధాలు చెప్పాడు. ఆడ మాట్లాడిన 1 గంట 1.5 గంట అన్ని పచ్చి అబద్ధాలు చెప్పి జనాలను మభ్యపెట్టాలని చూశాడు. జనాలు ఏమనుకుంటూ ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి నమ్మి ఒక అవకాశం ఇచ్చినందుకు మోసం చేశాడరా. ఇప్పుడు Chandrababu నాయుడు ఏమో సంపద సృష్టించి భవిష్యత్తు గ్యారంటీ ఇస్తూ ఉంటే, ఈ జగన్మోహన్ రెడ్డి ఏమంటే ఇప్పుడు దీంట్లో ఏమి పెంచడంట, ఇవే ఇస్తాడంట. కనీసం దీనికి ఈయనకి ఎంత ఏమరపాటు, ఈయన దోచుకోవడం పైన పెట్టిన శ్రద్ధ ప్రజలకి ఏం చేయాలనేది పెట్టడం లేదు. సంపద ఎలా సృష్టిస్తాడో చెప్పలేకపోతున్నాడు. అదేవిధంగా Chandrababu నాయుడు వస్తే మనకు పింఛన్ 4000 ఇస్తాడని ఈరోజు వృద్ధుల పల్లెల్లో మాట్లాడుకునే పరిస్థితి. ఈ జగన్మోహన్ రెడ్డి 4000 ఇస్తానని చెప్పటం లేదు, 3500 కూడా ఇప్పుడేదో కాదు, అదేదో 4వ సంవత్సరం 5వ సంవత్సరం అంటే 2028 29కో ఇస్తాడంట. అదే Chandrababu నాయుడుకి మనం ఓటేస్తే మనకి ఎంత విధంగా లాభం చేకూరుతుంది? ఆయనకి ప్రతి ఇప్పుడు 7000 వస్తుంది జూలై మంత్లో, ఎందుకంటే ఈ ఏప్రిల్ నుంచి ఇస్తా అన్నారు కాబట్టి. మళ్ళీ ప్రతి నెల 1000 వస్తుంది, అంటే సంవత్సరం 12,000 మనకి ఈ విధంగా వస్తే మన జీవితాలు బాగుపడతాయి కదా. అంటే ఇతనితో పోల్చుకుంటే కంపారిటివ్ ఈ విధంగా వస్తుంది కదా అని, ఆడబిడ్డ నిధి వస్తుంది, ఈ విధంగా వస్తుందని తెలుగుదేశం పార్టీ కోటేయడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలంతా. ఎందుకంటే అక్కడ పథకాలు మన భవిష్యత్తును మార్చే విధంగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఇచ్చేది ఏముంది, కొత్తదనం ఏమి లేదు కదా. కొత్తదనం లేనప్పుడు మనం ఎందుకు ఇతన్ని మోయడం, మన బరువు ఎక్కువ, ఇతను ఉంటే అరాచకాలు ఎక్కువ, మన భూములు దోచుకుంటాడు. అదే Chandrababu నాయుడు వస్తే ఈ అరాచకాలు ఇవేమి ఉండవు, అది మంచి పథకాలు ఉన్నాయి. ఇతని manifesto total failure, Chandrababu Naidu కోటేద్దాం, రాష్ట్రాన్ని బాగు చేసుకున్నామని ఈరోజు ప్రజలు మాట్లాడుకునే పరిస్థితి ఉందండి.
ఓకే, అయితే ఈయన ఇప్పుడు చెప్పిన కొత్త హామీలు అయితే ఏమీ కనపడలేదండి అంతకుముందు కంటే.
ఏమీ లేవు, గతంలో ఇచ్చినట్టువే నేను కంటిన్యూ చేస్తా అంటున్నాడు, అదే
సో అంతకుముందు ఇచ్చినవి కూడా అన్నీ ఫెయిల్యూర్ అంటారు.
ఫెయిల్యూర్. ఇంకేముంది ఈయన చేసేది అంటే, నేను ఇన్ని రోజులు చేత కాలేదు, ఇంకా మళ్ళీ మీరు ఇచ్చినా నేను ఇంతే కానీ దీన్ని మించి ఏం చేయలేను, మీకు మీ ఇష్టం, మీరు ఎట్టైనా జావండి అనే మోడ్లో చెప్పాడు.
సో ఆల్మోస్ట్ ఫెయిల్యూర్ మేనిఫెస్టో పాతది, కొత్త దాంట్లో కొత్తదనం ఏమీ లేదు.
లేదు, ప్రజలు నిర్వేదం, ప్రజలు కూడా మార్పు కోరుకుంటున్నారు.
సో అందుకనే ఆయన ముఖంలో నిర్వేదం, మార్పు కోరుకుంటున్నారు. సో ఈయన మేనిఫెస్టో వలన ఆయనకి ఏమి వనగూడే ప్రయోజనం ఏమీ లేదు.
వాళ్ళ పార్టీ కార్యకర్తలు తిట్టుకుంటున్నారు.
ఓకే
ఆయన దోచుకునే దానిపైన పెట్టిన శ్రద్ధ మేనిఫెస్టో పైన పెట్టలేకపోయాడు. ఆయన ఏం దోచుకున్నాడు, ఇంకా మనకు కూడా ఎందుకు వచ్చిందో లేరా, సైలెంట్ అయిపోదాం రేపు అందరం ఓటింగ్ టైంకి, ఇంక ఈ 10 రోజులు కూడా మనం ఏదో మన పని మనం చూసుకో, మనం ఒట్టేదో మనం ఏం చేసొద్దాం, మనం ఇంకేం పని చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళదేం మేనిఫెస్టో దూసుకుపోతా ఉంది, ఇక్కడ ఏం లేదు, ఓడిచ్చేద్దాం జగన్ని, మనమే ఓడిచ్చేద్దాం కుదిరితే, ఎందుకంటే రేపు తెలుగుదేశం వాళ్ళు వస్తే మేము కూడా మీకే ఓటేసామని చెప్పి వాళ్ళు ఇంకా మనకు మంచి చేస్తారు, ఈయన పీకిందేమీ లేదు, వాళ్ళ చుట్టూ ఉండే వాళ్ళు బాగుపడ్డారని పల్లెల్లో మాట్లాడుకునే పరిస్థితికి వచ్చేసింది.
ఓకే ఓకే. సో రాబోయే రోజుల్లో మంచి ప్రభుత్వం రాబోతుంది అంటారు అయితే.
తప్పకుండా అండి.
ఓకే అండి, thank you అండి, ధన్యవాదాలండి.
Thank you అండి.